హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మనం కర్పూరం డైలీ పూజకైతే వాడుతూ ఉంటాం కదా. సో వీటిని అయితే ఓన్లీ పూజకే యూజ్ చేస్తారని చాలామంది అనుకుంటారు, కానీ వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా మనకు ఉపయోగపడతాయి. సో అవేంటో చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఫాలో చేసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో కానీ లేదంటే ఇలా ఒక గరిటెలో కానీ ఇలా పారాషూట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా కొంచెం వేడయ్యే వరకు ఉంచుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని కర్పూరం ఉంటుంది కదా, సో వన్ కర్పూరం అయితే వేసుకొని ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే అది అయితే వేసుకోవాలండి, అప్పుడే వేసుకోవద్దు, ఎందుకంటే అది మంట వచ్చే ఛాన్స్ ఉంది. సో అందుకే మనం స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే ఇది యూజ్ చేయాలి. ఇలా వేసుకున్న దాన్ని మంచిగా మిక్స్ చేసి ఇలా కలిపేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కాళ్ళ పగుళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ పగులుకైనా లేదంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అలా ఉంటాయి కదా, సో పెయిన్స్ రిలీఫ్ అవుతాయి అన్నమాట. మసాజ్ లాగా చేసుకొని వదిలేయాలి. పిల్లలకి కానీ పెద్దలకు కానీ కాళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి కదా, సో వెంటనే పెయిన్ కిల్లర్ అలా వేసుకోకుండా ఇలా అయితే చేసుకోవచ్చు, చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా అవసరం ఉన్న వాళ్ళు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సెకండ్దండి. ఇదైతే ఒక క్లాత్ తీసుకోవాలి, లేదంటే టిష్యూ అలా ఉంటాయి కదా, సో టిష్యూ అయినా తీసుకోవచ్చు. టిష్యూ లేదని నేనైతే ఇలా కాటన్ క్లాత్ అయితే తీసుకొని ఇందులో రెండు కర్పూరం కానీ ఒక కర్పూరం కానీ ఇలా వేసుకొని మొత్తం ఇలా చుట్టేసుకొని ఒక రబ్బర్ వేసుకోవాలి ఇలా టైట్గా. సో ఇప్పుడు మనం ఇది బీరువాలో సో శారీస్ అలా ఉంటాయి కదా, సో మనం ఎప్పుడో ఒకసారి తీస్తాం కాబట్టి అది కొంచెం ఎంత వాష్ చేసి పెట్టినా కూడా అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా పెట్టుకుంటే సరిపోతుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే చిన్న చిన్న పురుగులు అలాంటివి కూడా వెళ్ళకుండా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి థర్డ్ది, మనం సింక్లో అయితే మనం ఎంత వాష్ చేసినా కూడా డైలీ కొంచెం ఏదో రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సో అలాంటప్పుడు మనం ఇలా కర్పూరం కనుక వేసామంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఇలా సింక్లో ఇలా వాడుతున్నప్పుడు అది తడి అయిపోయి ఆ స్మెల్ అనేది మంచిగా వస్తుందన్నమాట. అలాగే నైట్ టైంలో కూడా అలా వేసి వదిలేస్తే బొద్దింకలు అలా రాకుండా అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. నెక్స్ట్ టిప్ వచ్చేసి థర్డ్దండి, ఒక క్లాత్ కానీ ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి ఇప్పుడు, లేదంటే కర్చీఫ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం జర్నీస్ చేసేటప్పుడు కొంతమందికి వాంతులు అలా అవుతాయి కదా, సో అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. కొన్ని బియ్యం వేసుకొని ఇలా కర్పూరంని స్మాష్ చేసుకొని మొత్తం ఇలా చిన్నగా చుట్టేసుకొని ఒక రబ్బర్ వేసుకొని మనం జర్నీస్ చేసేటప్పుడు ఇది క్యారీ చేసామంటే ఆ స్మెల్ పీల్చుకుంటూ ఉంటే వామిటింగ్స్ అనేవి రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫోర్ ఫిఫ్త్ అండి. సో ఇప్పుడు మనమైతే ఒక గిన్నె తీసుకొని ఇలా కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అందులో కొన్ని కర్పూరం బిళ్ళలు అయితే వేసుకోవాలండి. మీకు చూపించడం కోసం అయితే నేను ఒకటి వేసానండి. సో ఇలా బెడ్ పక్కన కానీ లేదంటే ఇలా కింద కానీ పెట్టేసుకుంటే దోమలు అనేవి అస్సలు కనిపించవండి. ఆల్ అవుట్ కంటే ఇది చాలా బెటర్ అండి. ఆల్ అవుట్ అయితే పడదు కదా చాలామంది పిల్లలకి. సో ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ సిక్స్త్ టిప్ అండి. ఇప్పుడు డైలీ మనమైతే దీపం వెలిగిస్తూ ఉంటాం కదా, దేవుడి దగ్గర కానీ తులసి దగ్గర కానీ తులసి చెట్టు దగ్గర కానీ. అలాంటప్పుడు మనం ఇలా కర్పూరంని ఇలా స్మాష్ చేసి అప్పుడు మనం ఆయిల్ వేసుకొని ఇలా ఒత్తుకు కూడా ఆ కర్పూరం స్మాష్ చేస్తాం కదా, సో ఆ పొడిని కూడా ఇలా టచ్ చేసామంటే మంచిగా వెలుగుతుంది. అలాగే అది వెలుగున వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. నేనైతే ఇలానే చేస్తాను ప్రతిరోజు కూడా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ సెవెంత్ టిప్ అండి. మనమైతే ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో డెటాల్ వేసుకొని కొంచెం ఇప్పుడు కర్పూరం ఒక రెండు స్మాష్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇది క్లాత్ తీసుకొని ఇలా మొత్తం తడిపేసుకొని బాగా పిండేసి ఇప్పుడు మనం మూల మూలకి ఇలా బూజు ఉంటుంది కదా, సో అది తూడ్చాక మొత్తం ఇలా మనం క్లాత్తో తూడ్చుకున్నామంటే సాలె పురుగులు అలాంటివి తొందరగా రాకుండా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సేమ్ అదే లిక్విడ్తో మనం ఇలా స్టీల్ బా డబ్బాలు అయితే ఉంటాయి కదండి డైలీ వాడేవి, షుగర్వి కానీ లేదంటే స్వీట్స్ ఐటమ్స్ ఏదైనా ఉన్నప్పుడు చీమలు అయితే వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఈ వాటర్తో వీక్లీ వన్స్ ఇలా తూడ్చుకున్నామంటే చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా కొత్త వాటిలా కనిపిస్తాయి. అదే రకంగా చీమలు అలాంటివి అయితే రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మంది దగ్గర అయితే బొద్దింకలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, సో ఇలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మనం సెల్ఫ్ సెల్ఫ్లో ఇలా ఒకటి రెండు లేదా ఇలా వేసుకున్నామంటే కర్పూరం బిళ్ళల్ని అసలు బొద్దింకలు కానీ లేదంటే బల్లు బల్లులు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇలా అక్కడొకటి ఇక్కడ ఒకటి వేసుకున్నామంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అయితే మంచి స్మెల్ రావడానికి ఈ టిప్ అండి. ఇలా ఒక బాక్స్ కానీ లేదంటే కవర్ కానీ ఏదైనా ఇలా తీసుకోవచ్చు. నేనైతే ఇలా బిర్యానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తాయి కదా చిన్న చిన్నవి, సో వాటిలో అయితే ఇలా ఉప్పు ఉంటుంది కదా, గల్లుప్పు అంటారు కదా, అది వేసుకుంటే ఇంకా బెటర్ అండి. నా దగ్గర అది లేదని ఇదైతే చూపిస్తున్నాను నార్మల్ సాల్ట్. అందులో కంఫర్ట్ వేసుకొని ఇలా ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు వేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి క్లోజ్ చేసుకొని. ఇప్పుడు ఇది వాష్ ఏరియాలో కానీ లేదంటే మనకి ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టుకోవచ్చండి. రూమ్ ఫ్రెషనర్గా చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ క్యారీ వెళ్తూ బయటికి వెళ్ళినప్పుడు ఇలా అయితే వేసుకొని వెళ్తూ ఉంటాం కదా, అందులో ఒకటి కర్పూరం వేసామంటే మనం ఎప్పుడు ఓపెన్ చేసినా మంచి స్మెల్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడు ఓపెన్ చేసినా ఇలా మనం ఎప్పుడో ఒకసారి యూజ్ చేసే బ్యాగులకి ఇలా పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు ఓపెన్ చేసినా చాలా బాగుంటుంది స్మెల్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కర్పూరం అయితే తీసుకొని తులసాకులు ఉంటాయి కదా, సో వాటిని కూడా ఇలా రెండు కొన్ని అవి కొన్ని తులసాకులు ఇలా కర్పూరం అయితే తీసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి, లేదంటే దంచేసి దంచినప్పుడు లిక్విడ్ అనేది వస్తుంది కదా. సో ఆ రసం అయితే శోభి మచ్చలు అంటారు కదా, సో మంగు మచ్చలు అలా ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. డైలీ అలా చేసిన కొద్దీ క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుంది. మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే కర్పూరం ఇన్ని వాటికి వాడతాం కదా, కర్పూరం అనేది మనం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నాయో కొన్ని రోజులు అయ్యాక కూడా అలానే ఉండాలి. చిన్నగా మెల్ట్ అవ్వకుండా తడి తడి అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మిరియాలు ఉంటాయి కదా, సో మిరియాలు కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఆ బాక్స్లో కానీ కవర్లో కానీ అలా వేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో అదైతే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దానివల్ల ఈ ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. సో యూస్ఫుల్గా కూడా ఉంటుంది కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.